ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒకే ఒకటి అడుగుతున్నాం, అదేంటంటే కామెంట్. జనం ఏమనుకుంటున్నారు? అక్రమాస్తుల కేసు అని ఆరోపిస్తున్నటువంటి కేసులో జగన్ తప్పు చేశారు, జగన్ ఏ తప్పు చేయలేదు, ఈ రెండింటిలో జనం ఏమనుకుంటున్నారు అనేది ఒక పెద్ద సర్వే చేస్తున్నాం. ఇది వైసీపీలోని ముఖ్య నాయకులందరూ కూడా ఈ కామెంట్లు చూస్తారు. సో కనీసం 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క అక్రమాస్తుల కేసు విచారణ వ్యక్తిగతంగా హాజరు కావడం అనేది మళ్లీ చర్చనీయాంశంగా మారుతుంది. ఈ అంశం 6 సంవత్సరాల తర్వాత ఆయన సిబిఐ ప్రత్యేక కోర్టు ముందు నిలబడాల్సినటువంటి పరిస్థితి ఆయనకు ఏర్పడింది. ఈ పరిణామం వైఎస్ఆర్సీపీకి లబ్ధి చేకూరుస్తుంది అని నమ్ముతున్నారు చాలామంది. కూటమికి ఏ రకంగా నష్టం అంటే దీని మీద ఊహాగానాలు మొదలయ్యాయి. కూటమికి దెబ్బ పడుతుందా లేదా వైసీపీకి దెబ్బ పడుతుందా అని. దాదాపు దశాబ్ద కాలం కిందటి కేసు నమోదైనప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘకాలం పాటు జైల్లో ఉండడం అనేది వైసీపీకి భారీ ఎత్తున సానుభూతిని తెచ్చిపెట్టింది, మీకు గుర్తుంటే. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కేసుల్ని తమని రాజకీయంగా వేధించడానికి మాత్రమే అప్పటి పాలకులు ఉపయోగించుకున్నారని ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళగలిగారు జగన్. ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలే అయినా సరే కూటమి ప్రభుత్వం అదే వ్యూహాన్ని అమలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో కోర్టు విచారణకి మాజీ ముఖ్యమంత్రి హాజరు కావడం అనేది తమ అధినేతని ఉద్దేశపూర్వక బాధ పెట్టడమే అవుతుంది అనే అభిప్రాయం ప్రజల్లోకి కలిగించడానికి వైసీపీ కూడా స్ట్రాంగ్గా ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఈ విషయాన్ని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు, మనం కాదు. సో జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవుతున్నటువంటి ఈ నేపథ్యంలో సంకీర్ణ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతుంది అనే ఆరోపణలు వైసీపీ జనాల్లోకి తీసుకెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కోర్టుకి హాజరవడంతో వైసీపీ ఏంటంటే రాష్ట్రంలో ఆల్రెడీ జరుగుతున్నటువంటి కక్ష సాధింపు చర్యలు, వైసీపీకి సంబంధించిన వేరే వాళ్ళ మీద పెడుతున్నటువంటి కేసులు, వీటన్నిటిని కూడా కలిపి ఏ రకంగా కూటమి కక్ష సాధిస్తుంది జగన్ మీద, జగన్ పార్టీ మీద అనేది జనాల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నాన్ని తీసుకెళ్తుంది చాలా స్ట్రాంగ్గా. తెలుగుదేశం పార్టీ అనుబంధ మీడియా ఈ కేసు వివరాన్ని పదే పదే హైలైట్ చేస్తున్నప్పటికీ వైఎస్ఆర్సీపీ దానిని తమ నేత నిజాయితీని దెబ్బతీసేటువంటి ప్రయత్నంగా చెప్పుకొస్తుంది. సో తద్వారా వైసీపీ చాలా స్ట్రాంగ్గా సానుభూతితో జనాల్లోకి మళ్ళీ వెళ్ళే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ కేసు వెనుక రాజకీయం ఉందని, అందుకే తాము న్యాయస్థానంలో ఎదుర్కొంటామని వైసీపీ నేతలు బలంగా చెప్తున్నటువంటి మాట. గతంలో 16 నెలల జైలు జీవితం వైసీపీకి అపారమైనటువంటి సానుభూతిని, రాజకీయ బలాన్ని కూడా ఇచ్చింది. సో తప్పుడు కేసులు అంటూ జగన్ చేసినటువంటి ప్రచారం ప్రజల్లో ఆయన పట్ల ఒక రకమైనటువంటి సానుభూతిని పెంచిందని అప్పట్లో రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ టైంలో మళ్లీ కోర్టుకు వ్యక్తిగతంగా హాజరు కావడం అనేది ఆ పాత సానుభూతిని మరోసారి తిరిగి పొందడానికి ఉపయోగపడుతుందని వైఎస్ఆర్సీపీ అంచనా వేస్తుందని అంటున్నారు. సో సంకీర్ణ కూటమి ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను పెంచడానికి ఈ కోర్టు హాజరుని చాలా తెలివిగా వైసీపీ రాజకీయ వ్యూహంగా, రాజకీయ అస్త్రంగా వాడుకునే అవకాశం స్పష్టంగా ఉందని విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట.